తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Keval Kishan గారు ప్రజల కోసం దోపిడీకి వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి యోధుడు కేవల్ కిషన్ గారు. వారి 62వ వర్ధంతి సభని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. 1960లో 1960లో హత్యకు గురి కాబడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఒక దేవుడిలాగా ఈ ప్రాంత ప్రజలు భావించి ఆయన కొలుచుకునేటువంటి ఆచారం కొనసాగుతుంది. నేను అనేక సంవత్సరాలుగా కేవల్ కిషన్ గారి జాతరకి ఎమ్మెల్యే ఉన్న వచ్చిన, మంత్రిగా ఉన్న వచ్చిన ఆనాడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక 4-5 డిమాండ్ పెట్టారు. ఈ ప్రాంత ప్రజానీకం ఇంత గొప్పగా ప్రేమిస్తున్న, గౌరవిస్తున్నటువంటి కేవల్ కిషన్ గారి విగ్రహాన్ని ఖమ్మం టౌన్లో పెట్టాలని, ఇక్కడే పక్కకే ఉన్నటువంటి ఈ ఫారెస్ట్కి కేవల్ కిషన్ పేరు పెట్టాలని, ఆయన పేరిట ఒక గొప్ప కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని చెప్పి అనేక సంవత్సరాలు కోరింది. నాకు తెలిసి ఈ సంవత్సరమే ప్రభుత్వం ముందుకొచ్చి 5 లక్షల రూపాయలు ఇచ్చి వీరి వర్ధంతి సభని అధికారికంగా నిర్వహించాలని చెప్పి చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. నేను ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ ప్రాంత ప్రజానీకం గుండెల్లో పెట్టుకొని దేవుడిలాగా పూజిస్తున్నారు. వాళ్ళ నమ్మిన నాయకుడి ఈ విగ్రహాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. మా అధ్యక్షుడు సత్యనారాయణ గారు కానీ, ఇంతకుముందు ఇక్కడ పనిచేసినటువంటి మా రాజీవ్ యాదవ్ గారు కానీ, శంకర్ ముదిరాజు గారు, అదేవిధంగా లక్ష్మణ ముదిరాజు గారు, వారి కుటుంబ సభ్యులు, లోకల్ సర్పంచ్ గారు, మా అధ్యక్షులు, ఇక్కడ గౌరవ శాసనసభ్యులు రఘునందన్ రావు గారు, మేమందరం కూడా వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వచ్చింది. నిజంగా తెలంగాణ ప్రజలు మనుషుల్ని కూడా దేవుని కంటే గొప్పగా భావిస్తున్నారు అనడానికి సజీవ సాక్ష్యం కేవల్ కిషన్ గారు. కేవల్ కిషన్ గారు ఆనాడు ఉన్నటువంటి సిద్ధాంతం ప్రకారంగా దున్నేవాడికే భూమి కావాలని, దౌర్జన్యాలు దుర్మార్గాలు పోవాలని, పీడిత ప్రజలకు అండగా ఉండి తన సొంత భూముల్ని పంచి ఆదర్శంగా చేసినటువంటి బిడ్డ కేవల్ కిషన్. ఆనాడు భూస్వాముల భూములు కూడా పేదలకు పంచడంలో ముందు బాగా నిలిచినందుకే ఆనాడు పగబట్టి ఆయన హత్య చేయడం జరిగింది.
ఆయన హత్య చేయడం జరిగింది. ఆ వ్యక్తిని ఇవాళ ఒక దేవుళ్ళలాగా, ఒక భగవంతుడిలాగా గుడికట్టి గుళ్ళో వాళ్ళ విగ్రహాలు పెట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం సాయంత్రంలో బళ్ళు తిప్పుతారు. జనరల్గా గుళ్ళకు మాత్రమే బళ్ళు తిప్పుతారు, కానీ ఇక్కడ వారి సమాధి చుట్టూ బళ్ళు తిప్పడం, ఈ ప్రాంత ప్రజలు ఒక గొప్ప ఉత్సవంగా నిర్వహించుకోవడం, ఇప్పటికీ మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకోవడం, రాబోయే తరాలకు మనిషి తన కోసం తాను మాత్రమే కాకుండా పేదల కోసం బతకాలని, పేదలకు అండగా ఉండాలని, మనిషిగా చైతన్యవంతుడిగా మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దుర్మార్గాలు కానీ ఎదిరించాలంటే ఒక గొప్ప సందేశమే కేవల్ కిషన్ గారు ఇచ్చింది. కాబట్టి ఇవాళ మనిషి పుట్టుక చాలా మౌన్నతమైంది. తన కోసం తాను బతికేవాడు చిన్నవాడు, ఇతరుల కోసం బతికేవాడు హిమాలయ కన్నా గొప్పవాడు అనేటువంటి దాన్ని ప్రూవ్ చేసిన వ్యక్తి కేవల్ కిషన్ గారు. కొద్దిమంది మాత్రమే మరణించి జీవించే వాళ్ళు ఉంటారు. మరణించి కూడా జీవించిన వ్యక్తులలో కేవల్ కిషన్ గారు ఉండడం ఇలా ఈ ప్రాంత ప్రజలకు అదృష్టం. ఈ ప్రాంత ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ ప్రజానికం కూడా చైతన్యానికి, త్యాగాలకు మారుపేరు ఉన్నటువంటి గడ్డ తెలంగాణ గడ్డ. ఈ అమరుల అమరత్వం సాక్షిగా మొన్నటి తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది అమరులైనరు. తెలంగాణ పోరాటాల నుంచి మొదలుపెట్టి, సాయుధ రైతాంగ పోరాటాల నుంచి మొదలుపెట్టి, తెలంగాణ మొట్టమొదటి ఉద్యమం ఇడ్లీ సాంబార్ నుంచి మొదలుపెట్టి 69 తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఈ దఫా తెలంగాణ ఉద్యమం కావచ్చు, రాబోయే కాలంలో ఇంకా ఎక్కడైనా న్యాయం కోసం జరిగే ఉద్యమాలు కావచ్చు, ఈ స్ఫూర్తి ఆ త్యాగాల నుంచి వచ్చింది. ఆ త్యాగాన్ని నిలుపుకుందాం, గుండెల్లో పెట్టుకుందాం, వచ్చే తరాలకు అందించాలని చెప్పి ఈ సందేశం పంపాలని ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇలా సెలవు.
సాయిదాం కేవల్ కిషన్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం.